తమిళనాడులో చోళుల కాలం నాటి శివాలయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. నేడు రాజేంద్ర చోళుడి జయంతి సందర్భంగా ఈ పర్యటన జరగడం విశేషం. మాల్దీవుల పర్యటన ముగించుకున్న మోదీ శనివారం రాత్రి తమిళనాడులోని తూత్తుకుడికి ప్రత్యేక విమానంలో చేరుకున్నారు. ఆదివారం ఉదయం గంగైకొండ చోళపురంలోని శివాలయంలో దర్శనానికి సంప్రదాయ పంచకట్టులో ప్రధాని మోదీ వచ్చారు. ఆలయ పూజారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామికి మోదీ హారతిచ్చారు. అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆది తిరువతైరై ఉత్సవాల్లో ప్రధాని పాల్గొన్నారు. చోళ శైవం వాస్తుశిల్పంపై భారత పురావస్తు సర్వే సంస్థ నిర్వహించిన ఎగ్జిబిషన్ను ప్రధాని సందర్శించారు. తమిళనాడు పర్యటన సందర్భంగా శనివారం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తూత్తుకుడి విమానాశ్రయంలో విస్తరించిన కొత్త టెర్మినల్ను మోదీ ప్రారంభించారు. నాలుగు వేల తొమ్మిది వందల కోట్లతో పూర్తి చేసిన వివిధ రహదారులు, రైల్వే మార్గాలను ఆయన జాతికి అంకితం చేశారు.